ఇదొక మంచి పరిణామం, చరిత్రలో నిలిచిపోయే రోజు ఈరోజు. దేశంలోనే ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారిగా మన తెలంగాణలో, మన కాంగ్రెస్ ప్రభుత్వంలో, మన రేవంత్ అన్న నాయకత్వంలో మరి కాంగ్రెస్ పార్టీ ఆశీర్వాదం ఇచ్చినటువంటి సోనియమ్మ ఆశీస్సులతో, మరి రాహుల్ గాంధీ గారి నిర్దేశంలో మరి ఈరోజు సన్నబియ్యం పంపిణీ తెలంగాణ వ్యాప్తంగా జరుగుతుంది. నాకు గుర్తుంది, నేను చిన్నప్పుడు 7వ తరగతిలో ఉన్న 1982లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం దిగబోతుంది. తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు రేవంత్ మన ఎన్టీఆర్ గారు పార్టీ స్థాపించి అధికారంలోకి రాబోతున్న టైంలో చివరి ముఖ్యమంత్రి అయినటువంటి కాంగ్రెస్ పార్టీకి అప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారు, నాకు చిన్నప్పుడు చదువుకున్నాను పేపర్ చదువుతుంటే, ఈ 2 రూపాయల కిలో బియ్యం పథకాన్ని రూపకల్పన చేసింది ఆ రోజు కాంగ్రెస్ పార్టీ. తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి ఎన్టీఆర్ గారు 2 కిలోల కిలో బియ్యం తీసుకొచ్చిండు, రూపకల్పన చేసింది కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ ఈరోజు మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత, దాదాపు 35-40 సంవత్సరాల తర్వాత మళ్ళీ పేదవాళ్లకు ఒక మంచి నాణ్యమైనటువంటి సన్న బియ్యమును అందించాలి, వాళ్ళను కూడా సమాజంలో సగర్వంగా తలెత్తుకునే విధంగా సామాజికంగా వాళ్ళకు ఒక గౌరవం ఇవ్వాలనే ఆలోచనతోని ఈరోజు సన్న బియ్యం పథకాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రారంభించింది. మీరు చూస్తే గతంలో 10 సంవత్సరాలు తెలంగాణ సాధించుకున్నాక కూడా ఏ పేదవానికి గౌరవం లభించలే, మరి ఏ పేదవానింటికి కూడా మరి ప్రభుత్వ ఫలితాలు అందలే, ఫలాలు అందలేదు. మీరు చూసిరు ఎక్కడ కూడా మరి సాంఘిక సంక్షేమ హాస్టళ్ళు అయితేనేమి, మరి ఆ రోజు ఇండ్ల విషయమే అయితేనేమి, ఏ విషయంలో కూడా పేదవానికి మరి ఏ విధమైన ఒనగూరింది లేదు. కేవలం 2-3 పథకాలతో కాలం గడిపిరు, ఏ ఉద్యోగాలు కల్పించినటువంటి పాపాన పోలేదు. మరి ఆ రోజు ఆంధ్రోళ్ళు ఉద్యోగాలు తీసుకుపోయారన్నారు, మరి మనం తెలంగాణ వచ్చినాక ఉద్యోగాలు ఇలే. ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు తెలుసు, దాదాపు 60,000 ఉద్యోగాలను మరి ఈ పార్టీ, మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఉద్యోగాలు కల్పించింది. 10 సంవత్సరాలు పండబెట్టినాక కూడా మరి మనం 11వ సంవత్సరం నుంచే మనం ఈరోజు ఉద్యోగాలు ఇవ్వడం స్టార్ట్ చేసినాం. మీకు ఈరోజు సాంఘిక సంక్షేమ హాస్టల్ అయితేనేమి, బీసీ వెల్ఫేర్ హాస్టల్ అయితేమి, ఏ హాస్టల్ అయితేమి ఎలాంటి పురుగులు అన్నం తినబెట్టిరో మనకు తెలుసు. కానీ ఈ అధికారంలోకి వచ్చినాక మన రేవంత్ అన్న నాయకత్వంలో డైట్ ఛార్జీలు పెంచారు. చాలా మంచి, మేము కూడా అందరం కలిసి ఇక్కడ ఉన్నోళ్ళం అందరం కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులము మేము హాస్టల్ సందర్శించినాం. డైట్ ఛార్జెస్ పెరిగిన తర్వాత మెను కూడా ఎంత అద్భుతంగా ఉన్నదంటే మన ఇళ్ళలో ఎట్లా భోజనం తింటామో ఆ విధంగా మరి ఎగ్స్ అయితేనేమి, మటన్ అయితేనేమి, చికెన్ ఏమి, ఇవన్నీ కూడా పేదవాళ్ళు సాంఘిక సంక్షేమ హాస్టళ్ళు, గురుకుల హాస్టళ్ళు ఎక్కడ కూడా చదువుకునేదంతా కూడా పేదింటి పిల్లలు. మరి వాళ్ళకు కూడా ఒక నాణ్యమైన ఆహారం ఇచ్చి వాళ్ళకు వాళ్ళ మేధో సంపత్తిని, వాళ్ళ ఆరోగ్యంగా ఉంటేనే రేపు మంచి చదువుతారనే ఆలోచనతో మరి రేవంత్ అన్న ప్రభుత్వం ఈ విధంగా వాళ్ళకి డైట్ ఛార్జెస్ పెరిగింది. ఈ విధంగా చూస్తే ఏ రోజు ఇంతకుముందు సోదరిమని చెప్పినట్టు భూ సంస్కరణలు తెచ్చి భూములు వంచింది కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు బావులు కొట్టుకుంటే వెనకటికి 40 ఏళ్ళ కింద నేను చూసిన ఎస్టీలు ఎస్సీలు అందరూ కూడా బావులకు కూడా రుణాలు తీసుకున్నటువంటి సందర్భం మనం చూసినాం. అంటే పేదవాడిని బలోపేతం చేసే కార్యక్రమం మన కాంగ్రెస్ పార్టీ చేసింది. తర్వాత మీకు మరి ఈరోజు 100 దినాల పని దినం ఏదైతే ఉన్నదో మన ఉపాధి హామీ పథకాన్ని కూడా మన గతంలో కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది మన్మోహన్ సింగ్ గారి గవర్నమెంట్లో. మరి ఏ విధంగా కూడా చూసినా, ఏ పథకం చూసినా పేదవాడిని బలోపేతం చేసే కార్యక్రమాలే. ఈరోజు సాంఘికంగా, సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా కూడా మరి బీసీలను కూడా బలోపేతం చేయాలని ఆలోచన చెంది 42% రిజర్వేషన్ను దేశ చరిత్రలోనే ఎవరు చేయలేనటువంటి కార్యక్రమం మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేసింది. మరి అదేవిధంగా ఎస్సీల్లో కేటగరైజేషన్ ఒక 30-40 ఏళ్ళ నుంచి నానుతున్నటువంటి విషయాన్ని కూడా దానికి చట్టబద్ధత కల్పించి ఈరోజు దాన్ని చట్టాన్ని తీసుకొచ్చి ఎస్సీలకు కూడా మరి ఎవరైతే అణగారిన వర్గాలు, ఇంతకుముందు రిజర్వేషన్ ఫలితాలను సరిగ్గా అందుకోలేనటువంటి కుటుంబాలకు, సామాజికంగా వెనుకబడ్డ వర్గాలకు కూడా ఈరోజు రిజర్వేషన్ కల్పించే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేసింది. ఇట్లా చూసుకుంటా పోతే దాంట్లో భాగంగా మరి ఈరోజు సన్న బియ్యం కూడా అదొక పేదవాడిని బలోపేతం చేసే కార్యక్రమమే. కాబట్టి ప్రజలారా ఒకసారి ఆలోచన చేయండి. 10 సంవత్సరాలలో కల్వకుంట్ల కుటుంబం కాంట్రాక్టుల రూపంలో మరి కాళేశ్వరం సంపూర్ణంతా తీసుకుపోయి వాళ్ళ కుటుంబాలు కాంట్రాక్టర్ల రూపంలో చేర్చిరు, ధరణి రూపంలో భూములను దోచుకున్నారు. మరి ఆ రోజు ఎవరు బలోపేతమయ్యారు, ఈ రోజు ఎవరు బలోపేతమవుతారు, ఒక్కసారి ఆలోచన చేయండి. గతంలో వాళ్ళు భూములు అమ్మిరు, మరి ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి బాగలేనప్పుడు మరి పేదలకు సంక్షేమ ఫలితాలు అందియాలన్నప్పుడు మరి భూములు అమ్మినారు. మేము భూములు అమ్మి బినామీలకు అంటగట్టలేము. మేము భూములు అమ్మబోయే కార్యక్రమం కూడా అది చట్టబద్ధత ఉన్నటువంటి భూములు మరి ప్రభుత్వం కొరకు సుప్రీంకోర్టులో కొట్లాడి మరి వేరే వాళ్ళ చేతులకు పోనీయకుండా రేవంత్ అన్న ప్రభుత్వం ఇలా కొట్లాడి సాధించినటువంటి భూములను ఈరోజు పేద ప్రజల కొరకు సంక్షేమ ఫలితాలు అందించడం కొరకు అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుపోవడానికి కొరకు ఈరోజు చేసే దాన్ని సోషల్ మీడియాలో అదొక పర్యావరణ సమస్యగా అక్కడ ఎవరో జంతువులు సింహాలు పుల్లు ఉన్నారు, హైదరాబాద్లో సింహాలు ఉన్నాయని చిత్రీకరిస్తున్నారు, హైదరాబాద్లో ఏనుగులు ఉన్నాయని చిత్రీకరిస్తున్నారు. అంటే సోషల్ మీడియాని ఏ విధంగా అడ్డగోలుగా వాడుకుంటున్నారో మీరు చూస్తున్నారు. పేదవానికి ఏదైనా చేయబోతే అడ్డుపోతున్నారు, పేదవానికి దగ్గరికి ఫలితాలు అందించబోతే కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుందని చెప్పి అడ్డు తగులుకుంటారు. ఇవన్నింటినీ అడ్డుకోవాల్సింది పేద ప్రజలే. మరి పేద ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది కాబట్టి పేద ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని బలపరచాల్సిన సమయం ఆసనమైంది. అందరం కూడా రేవంత్ నాయకత్వాన్ని బలపరచాల్సిన సమయం ఆసనమైంది. కాబట్టి మీరందరూ మాతో పాటు ఉంటే ఖచ్చితంగా మీ పేద ప్రజలను రేవంత్ అన్న నాయకత్వంలో ఆదుకుంటామని కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.